డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు జతకి యజమానైన అరవింద్ బాబు గారికి జ్ఞాపికను బహుకరిస్తా ఉన్నారు. వారి మిత్రులు ఆలపాటి శ్రీనివాసరావు గారు, వారి సోదరీమణులు లక్ష్మి గారు, ముగ్గురు లక్ష్మణులు, రాజలక్ష్మి, అన్నారావు లక్ష్మి, ఓతా లక్ష్మి, అదేవిధంగా కుమారి.
క్లాప్స్ కొట్టాలి అందరూ ఒక్కసారి. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి
ఈ ఎడ్లు తోడటానికి అరవింద్ బాబు గారి ఎక్స్రే టెక్నీషియన్ నాగార్జున గారు వచ్చి ఉన్నారు.
అందుబాటులోకి వెళ్ళగా వెళ్ళిపోతాడంట. చిన్న జాగ్రత్త ఆయన, మీరు కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, ఇతరులు ఎవరు కూడా.
ఎనిమిదవ జత శాసనసభ్యులు అరవింద్ బాబు గారి జత రైడింగ్ మొదలవుతుంది. దయచేసి గ్రౌండ్ లో ఉన్న వాళ్ళందరూ బయటకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బరిలో ఉన్న వాళ్ళందరూ బయటకు రావాల్సింది కోరుతా ఉన్నాం.
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చదలవాడ అరవింద బాబు గారి గిత్తలు బయలుదేరుతున్నాయి. అందరూ చప్పట్లతో ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు, చప్పట్లు. ఆ గిత్తలకి రథసారథి నాగార్జున. Ready ready. లక్ష్మీదేవులు మొత్తం ఆశీస్సులతో స్టార్ట్ కాబోతున్నాయి. మన శాసనసభ్యులు అరవింద బాబు గారి గిత్తలు నలుగురు లక్ష్ములు దీవించి పంపిస్తున్నారు.
బరిలో ఉన్న ఇతర అందరూ కూడా బయటకు రావాల్సింది కోరుతున్నాం. గ్రౌండ్ లో ఉన్న వాళ్ళందరూ బయటకు రావాల్సింది కోరుతున్నాం. ఎవరు ఉండొద్దండి, ఇతరులందరూ బయటకు రావాలి.
బాబు వెళ్ళిపోవాలి. ఆ ఒక్కరు ఆ జత తరఫున ఒక్కరు మాత్రమే ఉండాలి.
Nagarjuna ready ready okay start.
బాబు మీరు సర్దుకోవాలి. మా కూర్చోండి, చైర్స్ ఉన్నాయి, కూర్చోండి. మీరు వెళ్ళాలి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. అన్న మీరు కూడా వెళ్ళాలి. ఏమండి మీరు వెళ్ళాలి, అట్లా ఉండకూడదు కోర్టులో. వెళ్ళాలి, సహకరించాలి మాకు.
దయచేసి బయటకు రండి.
ఎవరు ఉండొద్దు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా జతతో సమానంగా ఉన్నవి. వెళ్ళాలి, మీరు వెళ్ళి కూర్చోండి, ఇతరులు ఎవరు ఉండొద్దు. బాబు ఇట్రా అయ్యా, కోర్టులో పనిచేసేస్తున్న ఇట్రా. స్టార్టింగ్ లో క్లీన్ చేయాలి. ఆ జత తరపున ఒక్కరు మాత్రమే ఉండాలి. క్రమశిక్షణ పాటించాలి ఎవరైనా సరే. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నరసరావుపేట శాసనసభ్యులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏమంటే మీరు ఒక్కరు రండి, మీరు ఒక్కళ్ళు చూసుకోండి. ఆ జత తరపుని అటు ఇటు ఇంకా ఎక్కువ మంది తిరగవద్దు.
శివ కొంచెం ఇటాను.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు నరసరావుపేట శాసనసభ్యుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జతగా తొమ్మిదవ జతగా కామినేని శ్రీకాంత్ గారు నడుంపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేటు దగ్గర. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు నరసరావుపేట శాసనసభ్యుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ బ్యాక్ సైడ్ ఏంటిదన్నా? హీటర్ అది కూలింగ్ సార్, కూలర్ కూలర్ అదే. ఏ మో ఆహా. నూట తొంభై మూడా?
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు నిమిషముల ఉన్నది.
ఎక్కడన్నా మీది? ఎక్కడ ఎక్కడ మీది? టౌనేనా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది.
Bajireddy రైతు Bajireddy raithu Channel.
చదలవాడ అరవింద్ బాబు గారు నరసరావుపేట శాసనసభ్యుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కామినేని శ్రీకాంత్ గారు నడుంపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. మీ జత రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళు?
ఒకళ్ళు ఒక్కొక్క చోట.
మీకు సంబంధం లేదు వాళ్ళతో, వాళ్ళకి వాళ్ళు సపరేటా?
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నాలుగు నిమిషముల ఉన్నది. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నరసరావుపేట శాసనసభ్యుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాగార్జున సౌండ్ సౌండ్ లేదు, కుర్రాళ్ళ సౌండ్ రావాలి.
మీరు ఆగాలండి, ఒక్కళ్ళే ఎవరైనా, ఇతరులు ఎవరు రావద్దు, ఒక్కరికి మాత్రమే అవకాశం. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నరసరావుపేట శాసనసభ్యుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐడియా లేదు బ్రదర్, చూడాలి బ్రదర్. రెండు పళ్ళ విభాగం గిత్తలు వస్తాయో లేదనేది తెలియదు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి, మూడు నిమిషములు ఉన్నది. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నరసరావుపేట శాసనసభ్యుల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నరసరావుపేట శాసనసభ్యుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు నరసరావుపేట రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. చెన్నాకొల్లు ఒక్క చేతితో చెన్నాకొల్లు ఒక్క చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు గౌరవ శాసనసభ్యులు నరసరావుపేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరం.
ఈ రౌండ్లో అన్నా మీరు ఆగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి చదలవాడ అరవింద్ బాబు గారు.
జై చంద్రబాబు, జై చంద్రబాబు.
సమయం పూర్తయినది. టేపు టేపు టేప్ తీసుకురండి.
అమ్మ మహిళలు వేదిక మీదకి రండి. అరవింద్ బాబు గారు జ్ఞాపకాన్ని అందించారు.
హలో,
విషయంలో అన్నారు, రండి.
నలుగురు లక్ష్మీదేవులు రావాలి. అది
మీ నలుగురు లక్ష్మీదేవులకి హార్ట్లీ కంగ్రాట్స్.
తొమ్మిదవ జతకి జ్ఞాపికని బహుకరించడం కోసం గోగుల సీతారామయ్య గారి కుటుంబ సభ్యులు పాండురంగారావు గారు ఇచ్చేస్తున్నారు. వారిని అదేవిధంగా నరసరావుపేట మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి సుభాని గారిని, కో క్లస్టర్ ఇన్ఛార్జి శ్రీనివాసరావు గారిని, తెలుగు రైతు నాయకులు మంచెన ఆంజనేయులు గారిని ఆహ్వానిస్తా ఉన్న మాజీ సంఘం డైరీ డైరెక్టర్
డాక్టర్ చదలవాడ
రెడ్డి శ్రీనివాస గారు, సుభాని గారు, ఆంజనేయులు గారు ముగ్గురు రెడీలో ఉండండి.
హలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నరసరావుపేట శాసనసభ్యుల వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల ఆరు అంగుళములు. మూడు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏమండి ఏమంటే
హలో రమేష్, రమేష్ మన ముప్పై నాలుగు రమేష్.
మేము రికార్డ్ చెబుతున్నాం, మీరు అట్లా చేస్తే ఎట్లా చెప్పండి. మూడు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మార్నింగ్ పొద్దున వచ్చా అన్నా శివన్న.